మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు తన చిరకాల మిత్రుడిని karimnagarలో కలిశారు. ఆరోగ్యం బాగాలేదని తెలుసుకుని నగరంలోని బ్యాంక్ కాలనీలో నివాసం ఉంటున్న కోరుట్ల నియోజకవర్గ బీజేపీ మాజీ ఇన్ఛార్జ్ కల్లెడ సోమయ్యను పరామర్శించారు. సోమయ్యతో మాట్లాడి బాగోగులు తెలుసుకున్నారు. ఆత్మీయంగా పలకరించి తాను స్వయంగా రాసిన ఉనిక చెన్నమనేని స్వీయ చరిత్ర పుస్తకంలో తన మిత్రుడు సోమయ్య తనకు సహకరించిన విషయం, చేపట్టిన కార్యక్రమాలను ప్రస్తావించినట్లు విద్యాసాగర్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్ రావు, బీజేపీ నేతలు బాస సత్యనారాయణ, బేతి మహేందర్ రెడ్డి, శ్రీధర్, తోట కోటేశ్వర్, కొలగాని శ్రీనివాస్ పాల్గొన్నారు.
మీరు ఉండేది ఇక్కడ
బుక్ ఏదా?
ఎదురుగా గల్లీ సార్, ఎదురుగా గల్లీ, మన గల్లీకి ఎదురుగా గల్లీ.
ఎదురుగా
బుక్.
ఈ బుక్ నువ్వు నీ సేవ చేసి రాసిన అలా.
చూసినది. అది మన రామచంద్రరావు పగడపల్లి ఆయన ఈ
ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి
రుద్రాక్ష రుద్రాక్ష
పుస్తకము
సార్, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
ఫస్ట్ ప్రయత్నం చేసి వచ్చాడు.
అట్లా ఓకే. ఇది ఓకే.
అమ్మ మీరు ఇటు చేతి
అది
మొత్తం
అది కనపడంగానే పేరు ఆయన వచ్చిండు. అది రోజు మీరు వచ్చిండ్రు.
ఆ రెండు నేను వచ్చిన రెండు అవును.
మీరు ఇదేదో చేయలేరంటే వాళ్ళు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సస్పెండ్ చేసినారు.
అది సార్, అది మీరు పంపించారు, అయితే రాలేదు. అయితే అది అక్కడ సస్పెండ్ అయ్యారా?
ఇక్కడ వీళ్ళు అంటే హెల్డప్ ఇక్కడ.
ఇక్కడ వెళ్ళాం సార్, సేమ్ అదే సార్.
సో మంచిగా వెళ్దాం.